బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో అంబేద్కర్ ఆశయ సాధన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నత్తి మైసయ్య ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మూడు వందల ఇరవై మూడవ ఆదివారం జ్ఞానమాల కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా నత్తి మైసయ్య మాట్లాడారు. జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నామని, ధైర్యంగా ఎదుర్కొనే దమ్ము లేక పాకిస్తాన్ ఉగ్రవాదుల ముసుగులో అమాయకమైన భారతీయులపై దాడి చేయడం దురదృష్టకరమని, తక్షణమే కేంద్ర ప్రభుత్వం పాకిస్తాన్పై కఠిన చర్యలు తీసుకుని ఉగ్రవాదాన్ని అంతమొందించాలని నత్తి మైసయ్య అన్నారు. అదేవిధంగా అమరులకు నివాళులర్పిస్తూ వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో భూపతి రక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు బుగ్గ మైసయ్య, రాపోలు శ్రీరాములు, గరుగుల యాకయ్య, బండారి సాయి, యేసురాజు తదితరులు ఉన్నారు.
అంబేద్కర్ ఆశయ సాధన సంఘం ఆధ్వర్యంలో దాదాపు మూడు వందల ఇరవై మూడు వారాలుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి జ్ఞానమాల వేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. అంబేద్కర్ ఆశయ సాధన రాష్ట్ర అధ్యక్షులు నత్తి మైసన్న గారికి, అలాగే బుగ్గ మైసన్న గారికి, యేసురాజన్న గారికి, శ్రీరామన్న గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున జైభీం తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ యొక్క మూడు వందల ఇరవై మూడో వారానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి బుగ్గ మైసన్న గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
అంబేద్కర్ ఆశయ సాధన సంఘం యొక్క గౌరవనీయ అధ్యక్షులు శ్రీ నత్తి మైసన్న గారికి, గౌరవ సభ్యులందరికీ నా జై భీములు. మిత్రులారా, మనకందరికి తెలుసు మూడు వందల ఇరవై మూడు సంపూర్ణమైన విజయోత్సవమైన ప్రతి ఆదివార కార్యక్రమం నిర్వహిస్తున్న మనందరికీ మనం ఒక్కసారి జై భీములు తెలియజేస్తున్నాను. మిత్రులారా, భారత రాజ్యాంగం సమగ్రత, సార్వభౌమాధికారం, దీన్ని ఎవ్వడు దేశంలోని వాడైనా పరదేశుడైనా ఎవడైనా దీనికి హాని కలిగిస్తే వానికి తగిన గుణపాఠం చెప్పాలి. కాళోజీ నారాయణ అన్నట్టుగా రాష్ట్రంలోని వాడైతే పాతి పెట్టాలి, రాష్ట్రం బయట వాడైతే పారదోలాలి. అదే మాదిరిగా భారతదేశంలో ఉన్నవాడు ఎవడైనా ఈ రాజ్యాంగాన్ని ఇట్లా గౌరవించకపోతే వాడిని పాతరేస్తాము, ఎవడైనా విదేశీయుడైతే వాడిని పారదోలుతాము. అదే మాదిరిగా ఈ దేశం మనుగడ మీద జరిగిన దాడి ఏదైతే టెర్రరిస్టులు దాడి చేశారో దాన్ని యావత్ భారతదేశంతో పాటు మా సంఘం సంపూర్ణంగా మద్దతిస్తూ విద్రోహులకు తగిన గుణపాఠం చెప్పాలని ఈ సందర్భంగా విచారిస్తున్నాం. మిత్రులారా, మనమందరం కూడా కాన్స్టిట్యూషన్ పరిధిలో జీవిస్తున్నాం కనుక ప్రతి వాళ్ళు తన హక్కులు బాధ్యతలు గుర్తు గుర్తెరిగి మనం ముందుకు సాగాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ఈ సంక్షేమ సంఘ సంఘానికి జై భీములు తెలియజేస్తున్నాను. జై హింద్.
ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆశయ సాధన సంఘం నిర్వహిస్తున్న జ్ఞానమాల కార్యక్రమానికి మరి ఈరోజు మరి మూడు వందల ఇరవై మూడు ఆదివారాలుగా మరి నిరంతరం కృషి చేస్తున్న సంఘ సభ్యులకు, మరి బుగ్గమైసన్న గారికి, మరి శ్రీరాములు, మరి బండారు సాయి గారికి, సౌరభ్ భయన్న గారికి, యేసురాజు గారికి, అంజన్న గారికి పేరు పేరున అందరికీ జై భీమ్ తెలియజేస్తున్నా. ప్రతి ఆదివారం మాకు సహకరిస్తున్న ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా మరొకసారి జై భీమ్ తెలియజేస్తున్నా. మరి అన్న, మీరంతా మీరు లేకుంటే ఈ ప్రచారమే ఉండదు. దయచేసి ఎక్కడికక్కడ వైరల్ చేసి మరి మీరంతా భారత రాజ్యాంగాన్ని కాపాడవలసిందిగా మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. మరి అదేవిధంగా కశ్మీర్లో జరిగిన ఉగ్రదాడి సందర్భంగా మృతి చెందిన కుటుంబాలకు, మృతి చెందిన వారికి ఇక్కడి నుంచి మా సంఘం తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నా. మరి ఉగ్రవాదులు ఎవరైతున్నారో, ఎందుకంటే భారతదేశంలో నివసించే ప్రతి ఒక్కడు సెక్యులర్ రాజ్యం అనే ఉద్దేశంతో మరి ఇక్కడ అందరూ నివసిస్తున్నారు. దయచేసి మిత్రులారా, మరి ఇక్కడ ఎవరైనా శత్రువు ఉంటే ఆ శత్రువుని పారదోలవలసిన బాధ్యత మనందరిపై ఉందని తెలియజేస్తున్నా. అదేవిధంగా మరి డెబ్బై ఆరు సంవత్సరాల కిందనే భారత రాజ్యాంగం నిర్మించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన ఏమన్నాడంటే, ఏ మతం వారు ఆ మతానికి ఆ దేశానికి వెళ్ళిపోవాలి, పాకిస్తాన్ వాసులు ఇక్కడ ఉండటానికి వీలు లేదు అని పదే పదే చెప్పిండు. ఎందుకంటే మరి ఇక్కడ ఉంటే ఎప్పుడైనా లొల్లులు కావచ్చు, ఏమైనా కావచ్చు, ఎప్పుడు నిరంతరం వీళ్ళతోని ఎప్పుడు మనకి హింసనే ఉంటుందని మరి ఆనాడే డెబ్బై ఆరు సంవత్సరాలకే భారత రాజ్యాంగంలో పొందుపరిచిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అయినా కూడా మరి ఇక్కడున్న నాయకులు మరి ఓట్ల కోసం అలవాటు పడి మరి ఎక్కడున్న అక్కడ ప్రోత్సహించి మరి ఈ రకంగా హింసలు చేయిస్తున్నారు. దయచేసి రాజకీయ నాయకులారా, మరి ఆఫీసర్లు కూడా మీ అందరికీ దయచేసి చెప్తున్నా, మతాలను ప్రోత్సహించకండి. మతాలను ప్రోత్సహించినట్టయితే మరి ఇలాంటి హింసలే జరుగుతాయి. దయచేసి మీరందరూ ఉగ్రవాదం తరిమికొట్టే విధంగా మనం అందరం చర్యలు తీసుకోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను గౌరవిస్తామని చెప్తారు. ఈ రకంగా కట్టి మరి అగౌరవపరుస్తుంటే మరి ఈ పార్టీలకు నేనేమనాలో నాకు అర్థమైతే లేదు. ప్రతి రాజకీయ పార్టీ కూడా దయచేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఏదో ఒకనాడు దండేసిపోయి మొక్కటం కాదు, మరి ప్రతిసారి అంబేద్కర్ని గౌరవించినట్టయితే మీకు ఆ ఘనత దక్కుతుందని తెలియజేస్తున్నా. ఇంకొకసారి ఇట్లా రిపీట్ అయితే మరి తగిన చర్యలు ఉంటాయని కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సంఘ సభ్యులందరికీ పేరు పేరున జై భీమ్, జై భారత్, జై అంబేద్కర్.